Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో, వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం.
చెప్పు. ఉమ్.
Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సహజ మార్గ దర్శనం, ఇందులో రెండవ చాప్టర్ అయినటువంటి సత్ తత్వము దాని చేతన అచేతన స్వరూపాలు, ఇందులో రెండవ భాగంగా మూడు వందల తొంభై మూడవ పేజీ నుండి మనం రెండవ భాగాన్ని ప్రారంభిద్దాం. ఇందులో మొదటి అంశం అంతరిక్షము మరియు కాలము. సృష్టికి ముందు అంతటా అంతరిక్షమే ఉండేది. ఆ విధంగా భగవంతుడి లేదా ఈశ్వరుడు అస్తిత్వం అనేది ఆ తరువాత జరిగిన పరిణామం. ఆ అస్తిత్వం కనబడడానికి కొంత సమయం పట్టింది. అంతరిక్షమును అనంతమైనదిగా, శాశ్వతమైనదిగా మనం చూస్తుంటాం. కనుక భగవంతుడు కూడా అనంతుడే అనే నిశ్చిత అభిప్రాయానికి వస్తాం. భగవంతుడు ఉనికిలోకి వచ్చిన తరువాత కాలం వచ్చింది. ఆ విధంగా అంతరిక్షం భగవంతునికి జన్మనిచ్చిన తల్లి అయింది. కాలం దాని రుణాత్మక స్థితి అయింది. ప్రతిదీ అనంతతత్వంలో అంతం కావలసిందే.
చలనం కూడా ఎంత సూక్ష్మము అగోచరము అయినప్పటికీ అది ప్రతిదానిలోనూ ఉంది. మరి అంతరిక్షాన్ని సృష్టించిందెవరు అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. ఆ ప్రశ్నకు సాధ్యమయ్యే ఒకే ఒక సమాధానం ఏమిటంటే, భగవంతుడిని విశ్వాన్ని సృష్టించవలసిన అవసరమే అంతరిక్షపు ఉనికికి కారణం అయ్యింది. అది ఇప్పుడు ఉంది, ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి అది శాశ్వతమైనది. మరి అటువంటప్పుడు అంతరిక్షాన్ని ఎందుకు పూజించకూడదు? దీనిని గురించి ఋగ్వేదంలో స్పష్టంగా సూచించబడింది. కానీ ఖచ్చితమైన స్పష్టీకరణ లేకపోవడం వల్ల అది అపరిష్కృతంగానూ అస్పష్టంగానూ ఉండిపోయింది. ఎవరైనా తనలో ఆ ఆకాశ స్థితిని పెంపొందించుకోగలిగితే అత్యున్నతమైన దశకు, అనగా స్వయంకృతాన్ని శూన్యీకరించుకునే ఆఖరి స్థితికి అతడు చేరుకున్నట్లే. ప్రతి ఒక్కరూ ఈ దశ కోసం ఆకాంక్షించాలి. ఈ పరిష్కారం అద్భుతమైనది అనడంలో సందేహం లేదు. అదే సమయంలో పూర్తిగా సరి అయినది కూడా. ఆకాశం లేదా అంతరిక్షం అనేది పరబ్రహ్మము. అది అణువులతో కూడుకున్నది కాదు. అందులో ఏ చర్య లేదు. అది పూర్తిగా శుద్ధమైనది, ఎటువంటి మిశ్రమము లేనిది. కానీ దీనిని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్లు చెప్పడం చాలా కష్టం. ఆకాశం అంతరిక్షమైతే అవకాశం కాలం అవుతుంది. కానీ అవి ఒకదానికొకటి చాలా భిన్నంగా ఉంటాయి. కాలాన్ని సృష్టించినది ఆకాశం కాబట్టి కాలాన్ని ఆకాశం యొక్క స్థూల స్థితిగా పేర్కొనవచ్చు. ఆ మాటకు వస్తే ఈ విశ్వం కాలం లేదా ఆకాశం యొక్క వ్యక్తీకరణం కాగా, భగవంతుడు ఆకాశం లేదా అంతరిక్షం యొక్క వ్యక్తీకరణం. లోపల ఉన్న వలయం బయట ఉన్న విశ్వ సృష్టికి కారణమైంది. ఈ రెండింటికి మధ్య ఉన్న భాగమే వ్యవధి. మహాప్రళయ సమయంలో సంభవించేటట్లుగా మధ్యనున్న భాగంతో పాటుగా వెలుపలి ఆవరణం కూడా కరిగిపోయినట్లయితే అప్పుడు కేవలం ఆకాశం లేదా అంతరిక్షం మాత్రమే మిగులుతుంది. అంటే అస్తిత్వపు గుర్తింపు ఆకాశంగా పరిణామం చెందుతుంది. ఇంకో మాటలో చెప్పాలంటే అస్తిత్వపు గుర్తింపే ఆకాశం. సృష్టి లేకుండా కేవలం పరబ్రహ్మమే ఉన్న సమయంలో అసలు కాలం గురించిన ప్రశ్నే ఉదయించలేదు. మూలాధారంలో సృష్టిని గురించిన ఆలోచన జీవం పోసుకున్నప్పుడు అందులో ఏమీ లేదు. అది ముందుకు వెళ్ళి చలనం ప్రభావం వల్ల శక్తిగా మారగా దాని ప్రవృత్తి చర్య వైపుగా నిర్దేశించబడింది. కానీ చర్య నిమిత్తం సహజంగానే అది ఒక క్షేత్రం కోసమో లేదా ఆధారం కోసమో చూడాల్సి వచ్చి వస్తుంది. ఇప్పుడు మొట్టమొదటి ఆలోచనకు దాని తదనంతర ఉనికికి మధ్య, లేదా ఇంకో మాటలో చెప్పాలంటే కారణము ప్రభావముల మధ్య స్వల్ప విరామం అనేది అప్పటికే ఉంది. దీనిని వ్యవధి లేదా కాలం అని అనవచ్చు. ఇది దాని కార్యక్షేత్రంగా పనిచేసింది. ఆ విధంగా శక్తిలో లయం చెందిన కాలం సృష్టి వైపుగా తదుపరి కార్యముల నిమిత్తం శక్తిగా పరిణామం చెందింది. సాధారణ నియమం ఏమిటంటే, ఒక ఆలోచన లోతైనది అయినప్పుడు విరామం లాంటి దానిని కలుగజేస్తుంది. దానికి అమితమైన శక్తి ఉంటుంది. కేంద్రం విషయానికి వస్తే అక్కడ పరిపూర్ణమైన ఏకరీతి ఉంటుంది గనుక లోతు అన్న ప్రశ్నే ఉదయించదు. మనస్సు యొక్క ప్రత్యక్ష చర్య అయినట్టి ఆ శక్తి యొక్క వేగాన్ని గురించిన భావన కూడా అక్కడ ఉండదు. ఎందువల్లనంటే కేంద్రము లేదా పరబ్రహ్మము పరిపూర్ణం అయినప్పటికీ దానికి మనస్సు అనేది లేదు. ఆ విధంగా ఆలోచనకు చర్యకు మధ్యనున్నది ఏదైనా శక్తే. దానినే కాలము అని అంటారు. అదే శక్తి మన వంతుగా మనకు కూడా దక్కింది. కాకపోతే అది మన పరిమిత సామర్థ్యానికి అనుగుణంగానే ఉంటుంది. మనం ఆ శక్తిని ఉపయోగించుకోవాలంటే దానిని పరబ్రహ్మము, సర్వస్వము అయిన కేంద్రం యొక్క మహాశక్తిలో లయం చేయాలి. ఈ మహాశక్తితో సరితూగగలిగినది ఈ ప్రపంచంలో ఏదీ లేదు.
ఆధునిక విజ్ఞాన శాస్త్రపు మెగాటన్ను బాంబు సహితం ఈ శక్తితో సరితూగలేదు. ఆధునిక విజ్ఞాన శాస్త్రం దీని పూర్తిగా ప్రాముఖ్యత ఏమిటో గ్రహించలేదనుకుంటున్నాను. ఒకవేళ తెలిసినా దానిని అది వినాశనానికి మాత్రమే వినియోగించి ఉండేది. దృఢమైన సంకల్ప శక్తిని ఉపయోగించి ఈ శక్తిని భూమికి తీసుకువచ్చి ఇక్కడి పనుల్లో వినియోగించవచ్చు. తనకు తెలిసినా తెలియకపోయినా అత్యున్నత స్థాయికి చెందిన యోగి ఈ శక్తిని కలిగి ఉంటాడు. నా దృష్టిలో వాస్తవానికి శక్తులన్నింటికీ మూలమైన ఈ మహాశక్తిని గురించిన పూర్తి జ్ఞానం లేకుండా భౌతిక శాస్త్రం సంపూర్ణమైనట్లుగా భావించలేం. జీవుడు బ్రహ్మము. జీవుడు అనగా వ్యక్తిగత ఆత్మ వ్యక్తిగత తత్వాన్ని దాల్చినప్పుడే తన అస్తిత్వపు స్పృహను పొందుతుంది. అదే దాని ఉనికికి మూలాధారం అవుతుంది. మొదట్లో జీవుడు బ్రహ్మము రెండు సరిగ్గా ఒకదానినొకటి పోలి ఉండేవి. జీవుడు ఈ వ్యక్తిగత తత్వమే ఆ రెండింటి మధ్య భేదాన్ని ఏర్పరిచింది. ఇప్పుడు ఇది అహంకారం లేదా వ్యక్తిగత తత్వం లోపల పరిమితమయ్యున్న జీవాత్మగా ఉనికిలోనికి వచ్చింది. అది ఉన్న క్షేత్రం కూడా తన ప్రభావాన్ని దానిపై చూపించడం మొదలుపెట్టింది. రకరకాలైన రంగులు దాని చుట్టూ ఒకదాని తరువాత మరొకటి స్థిరపడనారంభించి దానికి క్రొత్త వన్నెను తీసుకువచ్చాయి. ఒక విధంగా భిన్నత్వం స్థిరపడనారంభించి క్రమక్రమంగా అహంకారం పెంపొంది మందంగానూ సాంద్రతరంగానూ వృద్ధి చెందసాగింది. భావాలు, ఉద్వేగాలు, కోరికలు వాటి వంతుగా దాని స్థౌల్యత పెరగడానికి తోడ్పడ్డాయి. ఆ విధంగా జీవాత్మ ఒక బంగారు చిలుకలాగా శరీరమనే ఇనుప పంజరంలో తనను పూర్తిగా బందీ చేసుకున్నది. ఇదంతా లేదా అహంకార పరిధులలో ఆలోచనల, ఉద్వేగాల, భావాల, కోరికల చర్యలు, ప్రతిచర్యల ప్రభావాల ఫలితమే. ఇది దాని అపారదర్శకతకు జత చేసుకుంటూ పోసాగింది.
ఒక్క మాటలో చెప్పాలంటే ఇదే జీవాత్మ మొత్తం చరిత్ర. తన మూలాన్ని జ్ఞాపకం చేసే వ్యక్తితో అనుసంధానమైనప్పుడు సంతోషంగా ఇప్పుడది ఆవరణలను ఒక్కొక్కటిగా తొలగించుకోనారంభిస్తుంది. కానీ జీవాత్మకు చలనం ఉంటుంది గనుక సృష్టికర్త అనగా బ్రహ్మమును గురించిన ఎరుక కూడా దానికి ఉంటుంది. ఆ విధంగా జీవుడు అన్న పదం చలనము, ఆలోచించడము అన్న భావాన్ని కూడా తనలో కలిగి ఉంటుంది. ఈ రెండు విషయాలు జీవుని అస్తిత్వంలో సమాంతరంగా ఉంటాయి. ఆ విధంగా బ్రహ్మము, జీవుడు ఈ రెండింటి పని దాదాపు ఒక్కటిగానే ఉంటుంది. ఒకే ఒక తేడా ఏమంటే బ్రహ్మము విశ్వాన్నంతటినీ ఆవరించి ఉంటే జీవుడు అహంకారం లేదా స్వయం యొక్క సంకుచిత పరిధిలోనే పరిమితమై ఉంటాడు. ఈ విషయంలో జీవునికి ఉన్నట్లుగానే బ్రహ్మమునకు కూడా తనదైన బంధనం అంటూ ఉంటుందని చెప్పవచ్చు. బహుశా తేడా ఏమిటంటే బ్రహ్మమునకున్న దానితో పోలిస్తే జీవుని బంధనం మందంగాను స్థూలమైనదిగాను ఉంటుంది. రెండింటికి హద్దులున్నాయి. ఇదే బ్రహ్మము యొక్క ఖచ్చితమైన భావన. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మరొక అంశంను చదువుకుందాం. ప్రకృతిలోని సమాంతరత. సృష్టి ఆవిర్భావానికి ముందు ఉనికిలో ఉన్నదల్లా మౌలిక స్థితిలోని దివ్యత్వం మాత్రమే. ప్రతిదీ సారం రూపంలో దానిలో లయం చెంది ఉండేది. క్షోభ్తో సృష్టి ప్రక్రియ ఆరంభమైంది. క్షోభ్ అదృశ్య చలనపు పరిధిలోని మదనాన్ని ఉత్తేజపరిచింది. క్రియాశీలత పునరుద్ధరించబడింది. దానితో బాటుగా శక్తి జీవం పోసుకొని సృష్టి వైపుగా తన చర్యను ప్రారంభించింది. ఈ క్రియారేఖ దివ్యత్వంతో పరిపూర్ణ సఖ్యతను కలిగి ఉన్నప్పటికీ దాని బాహ్య అంశాలలో మాత్రం దానికి కొంచెం భిన్నంగా కనిపించింది. దీనికి కారణం సృష్టే లక్ష్యంగా అది ఇంకో మార్గాన్ని అనుసరించడమే. ఈ కారణం చేతనే దానిని మానవతా రేఖగా సూచించవచ్చు. ఎందుకంటే మానవ నిర్మాణంలో అది సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంది.
ఇప్పుడు దివ్యత్వము, మానవత్వం రెండు ప్రక్క ప్రక్కన ఒకదానినొకటి సమాంతరంగా సాగిపోతూ కార్యరూపంలో ఉన్నాయి. కానీ సృష్టించడమే మూలంలోని ప్రాథమిక ఉద్దేశం గనుక మానవతారేఖ ప్రాధాన్యతను సంతరించుకోసాగింది. మానవుడితో సహా ప్రతిదీ ఆ దిశలో అత్యంత సూక్ష్మంగానే ఉన్నప్పటికీ కనిపించే రూపాన్ని దాల్చనారంభించింది. ఇంకో మాటలో చెప్పాలంటే ఈ మానవతారేఖ మొత్తం వ్యవస్థకే ఆధారం అయింది. కానీ దాని చర్య మాత్రం దానికి సమాంతరంగా వెళ్ళే దివ్యత్వపు రేఖ యొక్క నిద్రాణమై ఉన్న చర్యలకు అనుగుణంగానే ఉండేది. అందువల్ల ఆ శక్తి యొక్క సక్రమమైన పని రూపాలను, ఆకారాలను తీసుకురాసాగింది. ఆ మాటకు వస్తే దివ్యత్వంతో అది కలసికట్టుగా వెళ్ళి ఉండకపోతే మానవత్వం ఎన్నటికీ ఇంత చక్కగా పనిచేయగలిగి ఉండేది కాదు. సంక్షిప్తంగా చెప్పాలంటే మానవత్వం దివ్యత్వానికి సమాంతరంగా వెడుతూ దానితో కలిసి పనిచేస్తున్నది. చర్యలు ఎన్నో రెట్లు వృద్ధి చెందసాగాయి. మానవుడు మిగిలిన ప్రతి దానితో బాటుగా స్థూలము, మరింత స్థూలము అయిన రూపాన్ని దాల్చనారంభించాడు. మనిషి నిర్మాణంలోనిదంతా మానవత్వం అనే తరగతి క్రిందకు రాగా ప్రతిదాని మూలంలోనూ దివ్యత్వం ఉన్నది. ఈ కారణం వల్లనే భగవంతుడు మనిషిలో ఉన్నాడని అంటారు. దాదాపు అన్ని మతాల వారిది ఇదే అభిప్రాయం. ఆ విధంగా మనం దివ్యత్వంతో బాటుగా నడుస్తూ దానిని మన మానవతా రేఖతో అనుసంధానం చేసినప్పుడే మన అంతిమ ఉద్దేశం నెరవేరగలదు. ఇప్పుడు ఈ రెండు పరబ్రహ్మము అయినట్టి ఒకే భగవంతుడి నుండి వచ్చినవే కాబట్టి మానవత్వం కూడా దివ్యత్వంలాగే అత్యంత పరిశుద్ధ స్థితిలో ఉండేది. దీనిలోని చేతనాశక్తి ఆ సమయంలో నామమాత్రంగానే ఉండేది లేదా నిద్రాణ స్థితిలో ఉన్నదన్నట్లుగా ఉండేది. చర్యలు ప్రతిచర్యల వలన కలిగిన కుదుపులు ఒకలాంటి జాగృత స్థితిని ఉత్తేజపరచనారంభించాయి.
మార్పులు, వైరుధ్యాలు కనబడసాగాయి. శీతోష్ణాలు వాటి విభిన్న మార్గాలనేర్పరిచి రూపకల్పనకు తోడ్పడ్డాయి. ఇవన్నీ మనిషి నిర్మాణంలోనికి ప్రవేశించాయి. అతడు మనుగడలోనున్న అన్నింటి యొక్క మిశ్రమం అయ్యాడు. ఇప్పుడు మనం చేయవలసినదల్లా వాటిని తిరిగి వాటి మౌలిక స్థితికి తీసుకురావడమే. లేదా ఇంకో మాటలో చెప్పాలంటే దివ్యత్వంతో దాని అనుసంధానం అలాగే కొనసాగేలా చేసేందుకై సమతుల్యమైన ప్రశాంతమైన స్థితికి వాటిని తిరిగి తీసుకురావాలి. అది సాధించాలంటే ఒక్కటే మార్గం, వాటిలో సక్రమమైన మితస్థితిని కలుగజేయడమే. మనం సహజ మార్గంలో చేసేది ఇదే. ప్రకృతి రహస్యం ఇదే. మనిషిని సంపూర్ణంగా దివ్యీకరణం గావించడమనే దాని నిజమైన అర్థం యొక్క పూర్తి అవగాహనకు జనాన్ని తీసుకుని వచ్చేందుకోసం దీనిని ఇక్కడ బట్టబయలు చేశాను. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనం మరో అంశాన్ని ఇక్కడ చదువుకుందాం. అవతార పురుషులు. ఖచ్చితంగా చెప్పాలంటే ఒక చిన్ని సృష్టిని దానికి మూలాధారమైన సామగ్రిని సమకూర్చుకోవడం ద్వారా నిర్మించుకున్నది మనమే. ఇందులో భగవత్ సంకల్పం యొక్క ప్రాథమిక కదలిక లేక క్షోభ తప్ప భగవంతుని పని నామమాత్రమే. ఆ కదలికే చర్యను ఉత్తేజపరిచింది. భూమి లోపల ఉండే ఇనుప ఖనిజం యంత్రాలన్నింటికీ మూలం అయినట్లే ఉనికిలోని వాటన్నింటికీ నిజమైన మూలం పదార్థం. అది సార రూపంలో ఉండేది. భగవత్ సంకల్పపు కదలిక తీవ్ర వేగంతో నిండి ఉంది. ఇది ఇంకా ఉంది, కడవరకు కొనసాగుతుంది కూడా. ఈ విషయంలో సృష్టి యొక్క ఆది అంతములు ఈ వేగం యొక్క రెండు కొనలాంటివి. దీని మధ్య స్థలం యథార్థమైన శక్తిని కలిగి ఈ విశ్వం యొక్క మొత్తం నిర్మాణాన్ని ఉనికిలోనికి తీసుకురావడానికి ప్రధాన సాధనం అయింది. ఇది అపరిమితమైన శక్తిని కలిగి ఉండి విద్యుత్ అఘాతాల్లాంటి అఘాతాలను ఇస్తుంది. ఈ మధ్య భాగం కేంద్రంలాగా పనిచేస్తుంది. దానికి కొద్దిగా దిగువన ముఖ క్రియాత్మక శక్తి ఉంటుంది. ఇది కారణంగా పనిచేస్తుంది.
ఇంకో బిందువు కూడా ఉంటుంది. అది కేంద్ర బిందువునకు కేవలం కొన్ని మిల్లీమీటర్ల దూరంలోనే ఉన్నట్లుగా అనిపిస్తుంది. అక్కడ చేతనాశక్తి లాంటిది సరైన మితస్థితిలో ఉంటుంది. ఎంతో దూరం నుండి దానిని పరిశీలించడమైనది కాబట్టి కొన్ని మిల్లీమీటర్లు మాత్రమే అని అన్నాను. కానీ ఈ శరీర పరిమితులను దాటి వెళ్ళిన తర్వాత ఎవరైనా దానిని అతి దగ్గరగా చూస్తే ఆ దూరం అపారమైనదిగా కనిపిస్తుంది. ఈ కేంద్ర బిందువునకు ఎగువగా పైకి వెళ్ళే కొలది ఈ శక్తి అంత మసకగా అవుతుంది. యథార్థమైన దానితో మన సామీప్యతను మరింత దగ్గరైనట్లు అది సూచిస్తుంది. మన మసక శక్తి మనిషికి దక్కగా కేంద్ర బిందువు వద్దనున్న బలమైన శక్తి అవతార పురుషులకు దక్కింది. ఆ బిందువు యొక్క స్థితులతో అవతార పురుషులు పూర్తిగా నింపబడి ఉంటారు. ఈ కేంద్ర బిందువు ఉన్న మండలం నుండి అవతార పురుషునిగా ప్రభువు శ్రీకృష్ణుడు రాగా ప్రభువు శ్రీరాముడు ఇంకో కొన నుండి వచ్చాడు. ఈ కారణంగానే శ్రీరాముడు తనలో ఎక్కువగా మానవ పోలికలను కలిగి ఉన్నాడు. మనిషిగా మనం కలిగి ఉండాల్సిన ఆదర్శ జీవితాన్ని ఆయన చూపించాడు. అవతార పురుషులకు అస్తిత్వపు గుర్తింపు అనేది లేదని కొందరు అభిప్రాయపడుతుంటారు. నేను వారితో ఏకీభవించను. ఎందుకంటే వారికి అస్తిత్వపు గుర్తింపే లేకుంటే వారికి కేటాయించబడిన కార్యాన్ని సిద్ధింపజేసుకునే ఉద్దేశం నిమిత్తమై శరీరధారులై పనిచేసి ఉండగలిగేవారు కాదు. వారి పని నిమిత్తం భౌతిక శరీరం యొక్క అవసరం వారికి ఉంది. శరీరం ఉంటే ఎదుగుదల, అభివృద్ధి ఉంటాయి. అందరికీ లాగానే వారికి అస్తిత్వపు గుర్తింపు తప్పనిసరిగా అవసరం. అవతార పురుషులు ఒక నిర్దిష్టమైన ఉద్దేశం కోసం అవతరించారు. వారికి కేటాయించబడిన కార్యసిద్ధికై అవసరమయ్యే శక్తులన్నీ వారికి ప్రసాదించబడతాయి.
అవే ఇంకో మాటలో చెప్పాలంటే వారి సంస్కారాలుగా పనిచేస్తాయి. అవే ఈ ప్రపంచంలోకి వారిని తీసుకువచ్చాయి. ఆ శక్తే వారి కార్యం అయిపోయిన తర్వాత వారిని తిరిగి వెనక్కి తీసుకువెళ్తుంది. సాధారణ మనిషికి అవతార పురుషునికి మధ్య తేడా ఏమంటే, మనిషి అనేక కోశాలతో కప్పివేయబడి ఉంటే అవతార పురుషునిలో వాటిలో చాలా వరకు ఉండవు. వారు దివ్యత్వాన్ని తమ దృష్టి యందే కలిగి ఉండగా మనిషి దృష్టికి మాత్రం అది ప్రసాదించబడలేదు. మనిషి అవతార పురుషుల మూలస్థానం ఒక్కటే అయినా అవతార పురుషుడు దివ్యత్వంతో సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉంటాడు. అతనికి అవసరమయ్యే ప్రతిదీ అనంత భాండాగారం నుండి అతనికి అందుతుంది. అతని కార్యాలలో అతనికి మార్గనిర్దేశం చేసేందుకు దివ్య ఆదేశాలను అందుకుంటాడు. దైవ ప్రేరణలు లేదా దేవవాణిగా అవి అందరికీ తెలిసినవే. అవతార పురుషులు చేతనత్వాన్ని కలిగి ఉంటారు కనుక మనస్సును కలిగి ఉండటం వారికి కూడా అవసరమే. కానీ వారి మనస్సు స్వచ్ఛంగా మరింత సమతుల్యంగా ఉంటుంది. ఇక వారి చర్యలన్నీ దైవ సంకల్పానుసారంగానే ఉంటాయి. అందువల్ల అవతార పురుషులు మనసును కలిగి ఉంటారు అని భావించడం తప్పు. నేడు కార్యాచరణలో ఉన్న ప్రస్తుత విశిష్ట వ్యక్తికి సంబంధించి నా అధ్యయనం వెళ్ళగలిగినంత వరకు అతను కేంద్రస్థానం నుండి వచ్చాడని చెప్పగలను. అందువల్ల అత్యంత శక్తివంతమైన శక్తులను వారు కలిగి ఉన్నారు. మన బాహ్య దృష్టికి అవి మసకగాను లేదా కాంతిహీనంగానూ కనిపించినా సరే, ఇంతవరకు మన భూమి మీద వచ్చిన అవతార పురుషులు ఎవరికి కూడా ఈ మూలం యొక్క శక్తి ఏనాడు ప్రసాదింపబడలేదు. కేవలం ఆ భగవంతుడు మాత్రమే నిజమైన సర్వజ్ఞాని. ఆయన కరుణా కటాక్షం వల్ల సాధ్యమైన ప్రకృతి యొక్క నా అధ్యయనం ఆధారంగా ఇది నేను వెల్లడి చేస్తున్నాను. Thank you master. ధన్యవాదములు.